అందరికీ తెలిసిన పదాలతో కాకుండా కొంచెం కొత్త పదాలతో ఇంగ్లీష్ మాట్లాడితే we can impress everybody, right? మన ఇంగ్లీష్ కూడా చాలా స్టైలిష్గా ఉండాలి, చాలా కొత్తగా ఉండాలి, రైట్? అలాంటి ఇంగ్లీష్ని ఈ రోజు క్లాస్లో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. Welcome back to English Ramesh, fall in love with English. కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ కాబోతున్నాయి. ఎఫర్ట్లెస్గా, న్యాచురల్గా, ఎలాంటి ప్రెషర్ లేకుండా, ఒక్క క్లాస్ కూడా బోర్ కొట్టించకుండా ప్రాక్టికల్గా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Okay, so let me get into the class. Okay guys, yeah, usually చూడండి, నేను వెళ్తాను లేదా నేను వెళ్తున్నాను అని చెప్పాలంటే సింపుల్గా మనం ఏమంటాం? I will go to Goa tomorrow, నేను రేపు గోవాకి వెళ్తా అంటాం. లేదా ఇప్పుడు నేను ఆఫీస్కి పోతున్నా, లేదా I'm going to Delhi now, నేను ఇప్పుడు ఢిల్లీకి పోతున్నా, ఇట్లా చెప్తాం. నేను వెళ్ళినా అని చెప్పాలంటే I went to office అని చెప్తాం, లేదా I went to my village yesterday అని చెప్తాం. ఇలా కాకుండా చాలా సింపుల్గా ఎలా చెప్పొచ్చు అని చూస్తే, నేను వెళ్తున్నా గోవాకి అంటే I'm off to Goa, I'm off to Goa. వెళ్ళాను అని మీనింగ్ వస్తుంది, వెళ్తున్నా అని కూడా చెప్పొచ్చు. No, that's not a problem. Spoken ఇంగ్లీష్లో it actually happens. Okay, I'm off to Goa అంటే గోవాకి ఇప్పుడే వచ్చినా అని చెప్పొచ్చు, లేదా I'm off to Goa అంటే నేను గోవాకి వెళ్తున్నా అని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను వెళ్తాను అని చెప్పినప్పుడు I will be off. I will be off అంటే ఇది బీ ఫామ్ తర్వాత వస్తుంది. I am of అంటాము, లేదా I will be off. పాస్ట్లో చెప్పాల్సి వస్తే I was of, ఈ విధంగా చెప్తాం. ఇక్కడ చూడండి, I will be off to Delhi, నేను ఢిల్లీకి వెళ్తా next week. I will be off to Delhi next week అంటే నేను నెక్స్ట్ వీక్ ఢిల్లీకి వెళ్తాను అని చెప్తున్నా. ఇక్కడ she was off to Goa last week, she was off to Goa last week అంటే ఆమె లాస్ట్ వీక్ గోవాకి వెళ్ళింది అనే కాంటెక్స్ట్లో చెప్తాం. She was off to Goa last week. మనం కూడా చెప్పొచ్చు ఏంటి? Well, I was off to my village yesterday, నేను నిన్న మా విలేజ్కి వెళ్ళినా. I will be off to Mumbai next week, నేను నెక్స్ట్ వీక్ ముంబైకి వెళ్తా, ఇట్లా చెప్తాం. I'm off to Goa అంటే నేను గోవాకి వెళ్తున్నా లేదా వెళ్ళాను, వచ్చాను, ఎనీథింగ్, రైట్? యా, ఇక్కడ క్వశ్చన్ అడుగుతున్నాం అనుకోండి, ఏ విధంగా అడుగుతాం? Were you off to your village last week? Were you off to your village last week అంటే నువ్వు నిన్న మీ విలేజ్కి వెళ్ళినావా? సారీ, లాస్ట్ వీక్ కదా, పోయిన వారం నువ్వు మీ ఊరికి వెళ్ళినావా అని అడిగేటువంటి సిచ్యువేషన్లో were you off to your village last week అంటే నువ్వు మీ విలేజ్కి వెళ్ళినవా లాస్ట్ వీక్ అని చెప్తున్నా. క్వశ్చన్ అడిగినప్పుడు ఏ విధంగా? Were you off to your village last week అంటే లాస్ట్ వీక్ నువ్వు మీ ఊరికి వెళ్ళినవా అని అడుగుతున్నావు. అలా క్వశ్చన్ అడిగినప్పుడు మనం చెప్పే ఆన్సర్ ఏంటి? ఒకవేళ ఎస్ అయితే ఎస్ I was, no అయితే నో I wasn't అని చెప్తా. ఓకే. రైట్.